హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ప్రజెంట్ అయితే మేము బాగానే ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజుల నుంచి వీడియోస్ రాకపోవడానికి కారణం ఏంటంటే మన జయేష్కి అయితే అసలు బాగోట్లేదు ఫ్రెండ్స్. నిజంగా వాడికి ఫిట్స్ ప్రాబ్లం వచ్చిందనమాట. ఆ ఫిట్స్ ప్రాబ్లం వల్ల వాడికి హెల్త్ ఇష్యూ చాలా ఉందన్నమాట. వాడికి ట్రీట్మెంట్కి వాడికి ట్రీట్మెంట్ అయితే చాలా కావాలి. వాడితో అయితే చాలా మనం హాస్పిటల్ చూపించాలి. ఎందుకంటే ఇంకా ఆ ఫిట్స్ అనేది తొందరగా తగ్గదనమాట. అది ఏడు సంవత్సరాల దాకా రావచ్చు, లేకపోతే పది సంవత్సరాల దాకా రావచ్చు, లైఫ్ లాంగ్ రావచ్చు. లైఫ్ లాంగ్ కూడా వాడవచ్చు మెడిసిను. వాడకపోతే ప్రాబ్లం అవ్వచ్చు. ఇంకా వాడికి చాలా టెస్టులు ఉన్నాయి, బ్లడ్ టెస్ట్లు ఇవన్నీ ఉన్నాయి. ప్రజ ప్రజెంట్ అయితే సిటీ న్యూరోలో చూపిస్తున్నాము. మా దగ్గర బడ్జెట్ లేకపోయినా కానీ చిన్నగా అప్పు సప్పు చేసి సిటీ న్యూరోలో చూపిస్తున్నాం అనమాట. అది చాలా కష్టమవుతుంది ఈ ఈ సిచ్యువేషన్లో. ఏంటంటే ఇప్పుడు ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు నేను ఆటో డ్రైవర్ కాబట్టి ఈ ఈ ఈ కాలంలో ప్రస్తుతానికి హైదరాబాద్ సిటీలో ఏం జరుగుతుందంటే ఈ బిజీ బిజీ టైంలో కూడా ఎన్ని ఫ్రీ బస్సులు అన్నీ నడుస్తున్నాయి కాబట్టి ఆటోకి అయితే అసలుకి బిజీ ఉండట్లేదు. చాలా కష్టమవుతుంది ఆటో కూడా. ఇంకా ఆటో కూడా బిజినెస్ ఉండట్లేదు. నాకు కూడా ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. జయేష్కి అయితే ఇలా ఉంది ఆరోగ్య పరిస్థితి. నేను కూడా ఎక్కడి నుంచి తెచ్చి తేవలేని స్తోమతలో ఉన్నాను. నాకు కూడా చాలా కష్టమవుతుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే వీడియోస్ కూడా పెట్టలేకపోతున్నాము. అందుకే అప్పుడప్పుడు షార్ట్ వీడియోలు పెడుతున్నాము. మళ్ళీ ఛానల్ గ్రోత్ పడిపోయిద్దేమో అని భయపడి ఛానల్లో అప్పుడప్పుడు షార్ట్ వీడియోలు చిన్న చిన్న వీడియోలు పెడుతున్నాము. ఇక ఈ వీడియో కూడా ఎందుకంటే ఇంకా పెద్ద వీడియోలు రావట్లేదు కదా, ఇంకా జయేష్కి అయితే అసలు బాగోట్లేదు. అందుకే నేను ఏమనుకున్నా అంటే ఇంకా ఎప్పట్లానే మంచిగా వీడియో చేసుకుంటా హ్యాపీగా భార్య పిల్లలతో హ్యాపీగా ఉందామని నేను అనుకున్నాను. కాకపోతే అది ఎంత ఏంటంటే రివర్స్ అయింది. ఈ ఈ హెల్త్ ఇష్యూ వల్ల, ఈ ఫిట్స్ ప్రాబ్లం వల్ల వాడికి రివర్స్ అయిపోయింది. ఇంకా నాకు కూడా ఏం మైండ్ పని చేయట్లేదు. నేను మంచి చేద్దాం అనుకున్నా నాకు కూడా కుదరట్లేదు. అందుకే వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. అది కాకుండా మళ్ళీ చిన్నోడు కూడా, నా చిన్న కొడుకు కూడా బాగోట్లేదు. ఏంది ఏంది వద్దులే చూసుకో. చిన్న కొడుకు కూడా బాగోట్లేదు. ఇంకా ఇదే పరిస్థితి అవుతుంది. ఇంకా సంసారం అంటే ఇంక ఇలానే ఉంటుంది. ఏమైంది ఏమైంది? పిల్లలతో సంసారం అంటే ఇలానే ఉంటుంది. ఇంకా చాలా కష్టం. ఇంకా అట్లానే ఇంకా నెట్టుకొని నెట్టుకుంటూ పోవాలన్నమాట. మరి ఏం చేయాలి ఇంకా? వాడికైతే జయేష్కి అయితే చాలా ట్రీట్మెంట్ ఉంది. దాదాపుగా దాదాపుగా వాడికైతే ప్రస్తుతానికైతే లక్ష రూపాయలు అవుతాయి వాడికి. వాడి ట్రీట్మెంట్కి బ్లడ్ టెస్ట్లే ఇరవై వేలు అడిగారు, ఇరవై ఐదు వేలు అడిగారు ఓన్లీ బ్లడ్ టెస్ట్. ఓన్లీ దాని బ్లడ్ టెస్ట్కి ఇరవై ఐదు వేలు అడిగారు.
దానికోసమే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు ఆ ఇరవై ఐదు వేలు కూడా లేవు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే స్పీచ్ థెరపీ అవసరం అంట వాడికి. మళ్ళీ స్పీచ్ స్పీచ్ థెరపీ ఏదో ఉంట ఉంటుందంట కదా, అది అవసరం. ఒకసారి అడిగినా పోయి అక్కడ జేబీఎస్ ఎదురుగా శ్రీకారం ఉంది కదా, అక్కడ అక్కడ పోయి అడిగిన. అక్కడ అడిగితే వాళ్ళేమో ప్రజెంట్ అయితే మూడు వేలు తీసుకురండి, మూడు వేలు కట్టండి, మూడు వేలు కడితే అబ్బాయి సిచ్యువేషన్ ఎట్టుందో, ఆ అబ్బాయి ఎలా ఉన్నాడో ఇవన్నీ చూసి ఇవన్నీ చూసి మళ్ళీ మిగతా ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాము అంటే, వాళ్ళు ఎలా అంటే వాడి సిచ్యువేషన్ ఎలా ఉంది, బ్రెయిన్ ఏమైనా డెవలప్ ఉందా లేదా అంటే అబ్జర్వ్ చేస్తారనమాట, చెక్ చేస్తూ ఉంటారు అనమాట. వాడు ఎలా ఉన్నాడు, వాడి సిచ్యువేషన్ ఏంది, వాడి కండిషన్ ఏంది అన్నీ చెక్ చేసి అప్పుడు వాళ్ళు స్పీచ్ థెరపీ కానీ ఏమైనా మిగతా థెరపీ కానీ ఆ పిట్స్ సంబంధించిన అవన్నీ ట్రై చేస్తారంట, అవన్నీ ట్రై చేస్తారంట. ఇంకా చాలా అయితే జేజ్ గారిది అయితే చాలా వరకు ఉంది ఫ్రెండ్స్. అది నాకైతే ఈ సిచ్యువేషన్లో అయితే చాలా టైట్ పొజిషన్లో ఉన్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకా నేనే ఇంకా మీతో అన్నీ నా నా బాధలన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్రజెంట్ అయితే అంతే ఫ్రెండ్స్. ఇంకా ప్రజెంట్ అయితే ఇంకా మా జేఎస్కి అయితే జేఎస్ అయితే తగ్గాలి తగ్గాలి వాడికి వాడైతే అసలు బాగోలేదు జేఎస్ గాడైతే. సరే ఫ్రెండ్స్, మీకోసం అయితే మీతో మాట్లాడాలని ఏదో మీ అన్నీ షేర్ చేసుకోవాలని షేర్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి, మీ పిల్లల్ని గమనించుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎవరు స్కిప్ చేయకమాకండి. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆరో నెలలోనే తెలిసిద్దంట బ్రెయిన్ డెవలప్ ఉందా లేదా అని. ఐదో నెల ఆరో నెలలోనే బ్రెయిన్ డెవలప్ ఎలా ఉందో చూసుకొని చెక్ చేయించుకొని ఆ డాక్టర్ని కలవండి. ఏమైంది, డాక్టర్ని కలవండి, చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. ఓకే, నేనైతే జాగ్రత్త చూసుకోమంటున్నా. ఓకే, మా వాడు ఏడుస్తున్నాడు, ఉంటా ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ కలుద్దాం మంచి వీడియోతో వస్తా. ఓకేనా.